శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బిడ్డ, నీ చుట్టూ చాలా సమస్యలు అనేవి చుట్టుముట్టి ఉన్నాయి. వాటన్నింటినీ దూరం చేసి నిన్ను బయటపడవేసే అద్భుతమైన మంత్రాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఈ ఒక్క మాటని పలికావు అంటే నీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. నేను నిన్ను కాపాడి రక్షిస్తాను. నీ యొక్క ఇబ్బందులను తొలగిస్తాను. ఆపద సమయంలో నీ వెన్నంటి ఉంటాను అని అమ్మవారు చెప్తూ ఉన్నారండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మటుమాయం చేసే తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మ చెప్పబోయే అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రం గురించి ఇప్పుడైతే తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి మనిషికి కూడా ప్రతి పనిలో కూడా ఎంత విజయం అనేది పొందుతామో అలాగే తెలియకుండా ఆపదలు అనేవి కూడా ఒక్కొక్కసారి మన చుట్టూ చుట్టుముడుతూ ఉంటాయన్నమాట. అలాంటి సమయాల్లో ఎలా బయటపడాలో, ఎలా తప్పించుకోవాలో ఒక్కొక్కసారి అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. అలాంటి సమస్యలు కానీ, లేదా మీకు తెలియకుండా మీ శత్రువులు మీ పైన చేసేటువంటి దాడి కానీ, దేనినైనా సమస్తం నీ దరి చేరనివ్వకుండా తొలగించే బాధ్యత నాది అని అమ్మవారు పలికిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా తల్లి మీద నమ్మకం ఉంచి ఒక్క మంత్రాన్ని ఒక్కసారి జపించారు అంటే కనుక మీకు ఇబ్బంది అనేది, సమస్య అనేది కూడా మీ కలలోకి కూడా రాకుండా చేస్తారు మన వరాహి అమ్మవారు. అంత శక్తివంతమైన తల్లి మన వరాహి అమ్మవారు. మీరు చేయవలసిందల్లా ఒకటేనండి, అమ్మవారి యందు దయ కలిగి ఉండటం, అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండటం. ఈ ఒక్క పని చేస్తే కనుక ఆ తల్లి మిమ్మల్ని ఎన్నటికీ మీ చేయి విడిచిపెట్టదన్నమాట. ఆపద సమయంలో కానీ, ఆర్థిక సమస్యలతో కానీ ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే అమ్మవారి మంత్రం అనేది మీకు ఒకటి చెప్పబోతూ ఉన్నాను. ఆ మంత్రం జపించిన వెంటనే మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. అమ్మ దయ ఎలా ఉంటుందో, అమ్మ కరుణా కటాక్షాలు మన పైన ఎలా చూపిస్తుందో మీకే అర్థమవుతుంది. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మ మనల్ని చక్కగా సమస్యల నుంచి బయటపడవేస్తుంది అని నమ్మకంతో మంత్రాన్ని జపించండి. చదవగలము అనుకున్నవారు 21 సార్లు, అలాగే 108 సార్లు జపించవచ్చన్నమాట. ఖచ్చితంగా 9 సార్లు అయితే జపించండి. అంతకు మించి తక్కువ కాకుండా ఎక్కువగా జపించటానికే ప్రయత్నం చేయండి. మనం చెప్పుకునే ఒక్క మాట వల్ల మన సమస్యలు దూరం అవుతున్నాయి అంటే అందులో ఎంత అర్థం ఉందో ప్రతి ఒక్కళ్ళు గ్రహించుకోవచ్చు.
ఎందుకంటే ఆ తల్లిని మనం పిలవటమే ఆ మంత్రం జపించటం అన్నమాట. సమస్యల్లో ఉన్నప్పుడు కాపాడమని ఎలా అడుగుతామో అమ్మవారి నామాన్ని పలకటం కూడా మన సమస్యలని దూరం చేస్తుంది ఆ తల్లి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న మంత్రాన్ని జపించి చూడండి. ఇప్పుడు స్క్రీన్ పైన అందరికీ కనపడేలాగా ఇస్తున్నాను. ఓం అమృతమయీ వారాహ్యై నమః. ఓం అమృతమయీ వారాహ్యై నమః. అమ్మవారి యొక్క అద్భుతమైన అమృత హస్తాలతో మనల్ని దీవించటానికి ఆ తల్లి సిద్ధముగా ఉన్నది. మనం ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ మీద మనస్సు ఉంచి అమ్మ మీద నమ్మకముతో ఒక్కసారి అమ్మ నామాన్ని కానీ మంత్రాన్ని కానీ జపించాము అంటే జీవితంలో తిరుగనేది ఉండదు. ఎంత తెలుసుకోవాలి అని ప్రయత్నించినా కూడా తెలియని వాళ్ళ కోసం ఈ మంత్రాలు అనేది చెప్పడం జరుగుతుంది. మాకు తెలుసు అనుకుంటే పర్వాలేదండి, తెలియని వాళ్ళు అర్థం చేసుకుంటారు అని మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చెప్పడం అనేది జరుగుతుంది. అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. స్వస్తి.